హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి కూర చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర, పువ్వు వేసి 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. అలాగే గసగసాలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు వేసి వేయించుకొని చల్లార్చుకోవాలి. కింద పెట్టి చల్లార్చుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టమాటా ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. చూడండి, మెత్తగా మగ్గాయండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా వేయించుకోవాలండి, బాగా కలపాలి చికెన్ ముక్కల్ని. అలాగే రాళ్ళ ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసి చేస్తే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ లోపు మిక్సీ పట్టుకోవాలండి. మసాలా దినుసులన్నీ మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం వేయించుకున్న మసాలా దినుసులన్నీ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి పసుపు, కారం, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది చికెన్ కర్రీలో. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ పోసి ఒకసారి కలుపుకోవాలండి. వాటర్ అనేది మీ ఇష్టం, చిక్కగా ఉండాలా అంటే మీ తినేదాన్ని బట్టి వేసుకోండి.
మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాలి మీడియం ఫ్లేమ్లో. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. చూడండి, 10 మినిట్స్ తర్వాత కర్రీ ఇలా చిక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచి టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కర్రీ. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ అయిపోయింది. బాయ్.